రమేష్, నేను వెంకటాచలం తెలుగుదేశం పార్టీ నాయకుడిని. నిన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు వెంకటాచలంలో వైసీపీ పార్టీ కార్యాలయం ఓపెనింగ్కి వెంకటాచలం రావడం జరిగింది. ఆయన నిన్న మాట్లాడుతూ వెంకటాచలం సర్పంచ్ ఆయన సోదరి మందల రాజేశ్వరిని అధికారులు అక్రమంగా అధికారం ఉందని చెప్పి తొలగించేశారని చెప్పడం జరిగింది. అయ్యా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, నువ్వు కూడా ఒక మంత్రిగా ఎమ్మెల్యేగా పరిపాలన చేసావు, అధికారంలో ఉండేవు. ఇదే పరిస్థితి ఉంటే నువ్వు ఆ రోజు కూడా ఉన్న టీడీపీ సర్పంచుల్ని అదేవిధంగా తొలగించావా? మేము అదేవిధంగా అధికారం ఉందని తొలగించగానే ఉంటే 16 నెలలు అధికారం వచ్చి 16 నెలలు సమయం పట్టేదా? మీరు అవినీతి అక్రమాలు చేశారు కాబట్టి అధికారులు వాటిని పరిశీలించి వాటి మీద ఎంక్వైరీ చేసి మీ సర్పంచ్ని చెక్ పవర్తో పాటు సర్పంచ్ని కూడా రద్దు చేయడం జరిగింది. అవాకులు చవాకులు పేలి అధికారాన్ని ఇచ్చేయడం కరెక్ట్ కాదు. ఇంకో విషయం చెప్తున్నా, మీరేమన్నా గాంధీవాదా? గత 5 సంవత్సరాలు మీరు పరిపాలించారు. రేపు మేము అధికారంలోకి వస్తే, మేము అధికారం రావడంగానే మా అనుచరులు మేము ఆపలేము, చించేస్తారు, గుండెలు పీకేస్తారు, నరికేస్తారు, పొడి చేస్తారు. నువ్వు ఒక ఎమ్మెల్యేగా మంత్రిగా చేసి సమాజానికి నువ్వు ఏమి ఇస్తున్నావు? నువ్వు ఏమి ఇస్తున్నావు అసలుకి? నువ్వేనా గాంధీ సిద్ధాంతాన్ని వహించి ఒక చెంప మీద కొడితే రెండో చెంప నువ్వు చూపించావా? నా మీద 5 అక్రమ కేసులు పెట్టావు, ఒక రౌడీ షీట్ ఓపెన్ చేయించావు, ఎంతమంది జైలు పంపించావు. నువ్వు మళ్ళీ నీతులు చెప్తున్నావా? అంటే గత ప్రభుత్వంలో మీరు ఏమి చేయకుండా గాంధీ సిద్ధాంతాన్ని అనుసరించి మీరేమి చేయలేదు. ఇప్పుడు కూడా ప్రభుత్వం వచ్చి అందరిని హింసిస్తుంది కాబట్టి మీరు రేపు రావడానికి అందరూ చంపేస్తారు, పొడి చేస్తారు. ఏ ఇక్కడ ఎవరు భయపడేవాళ్ళు లేరు. మీరు గత ప్రభుత్వంలో ఏమి చేయాలని చేశారు. మీరు చేయాల్సింది ఒకటే, ఇంకా చంపుతారేమో, మేము దానికి సిద్ధంగానే ఉన్నాం. మీరేమి దానికి ఇగోబడలే. మేము చచ్చిపోయేంతవరకైనా సరే మీరు చేసిన అక్రమాల మీద, అవినీతి మీద పోరాడుతూనే ఉంటాం. తప్పితే ఇక్కడ ఎవరు భయపడి పారిపోయే ఎవరు లేరు. మేము వస్తే కదా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒకటే చెప్తా అనుకుంటున్నారు, ఏమని? మరోసారి కరోనా వచ్చినా పర్లేదు, రాష్ట్రంలో మళ్ళీ వైసీపీ రాకూడదని అది గుర్తుంచుకోండి. మీరేదో ఇక్కడేదో వెలగబెట్టి ఏదో చేశారని ఏం అనుకోవలే. మీరు వచ్చేది లేదు, సచ్చేది లేదు. పాపం ఏం ముందు పెట్టాడో కాకాని గోవర్ధన్ రెడ్డికి. కాబట్టి రేపు కూడా మీరు బ్రహ్మాండంగా విజయ పథంలో దూసుకెళ్ళిపోతారు, కాబట్టి ఇబ్బంది లేదు అని చెప్తా ఉన్నారు. మీరు చల్లగా ఉండాలి, మేము చల్లగా ఉండాలంటే మీరు శాసనం దగ్గర పెట్టుకొని పుష్కలంగా రాజకీయం చేయండి.